నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Annamayya జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో సమగ్ర అభివృద్ధిపై సిపిఐ జిల్లా సమితి పిలుపులో భాగంగా ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి మాట్లాడుతూ గతంలో యూపీఏ ప్రభుత్వంలో కడప నుండి రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరు రైల్వే లైన్ల నిర్మాణానికి అనుమతులు జారీ చేసిన అప్పటి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వాటా చెల్లినప్పటికీ నేటి కూడా అది అమలుకు నోచుకోలేదన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ రైల్వే లైన్ అలైన్మెంట్ పూర్తిగా మార్చారని, టీడీపీ కూటమి ప్రభుత్వం అయిన ఈ రైల్వే లైన్ యథావిధిగా నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు. మదనపల్లి ప్రజల దాహార్తిని తీర్చడానికి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ నిర్మాణం చేస్తే పది సంవత్సరాల పైన గడుస్తున్న కేవలం పనులు పూర్తి చేయలేదని దృష్టిలో పాలక ప్రభుత్వాలు ఉన్నాయన్నారు.
సమగ్ర అభివృద్ధి పైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి పిలుపులో భాగంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కడప నుండి రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరు రైల్వే లైను గతంలో యూపీఏ గవర్నమెంట్లో శాంక్షన్ చేసినప్పటికి కూడా గతంలో పరిపాలన చేసినటువంటి టీడీపీ ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ దాన్ని పూర్తిగా నీరుగార్చేటువంటి పద్ధతుల్లో వ్యవహరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీని అలైన్మెంట్ కూడా పూర్తిగా మార్చేశారు. మేము ఈరోజు టీడీపీ కూటమిని అడిగేది ఏమంటే, సెంట్రల్లో మీరే అధికారంలో ఉన్నారు, స్టేట్లో మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ని యథావిధంగా వేయాలని డిమాండ్ చేస్తున్నాం. మదనపల్లి ప్రజల దాహార్తిని తీర్చడానికి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని ఏర్పాటు చేశారు. ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ దాదాపు తొంభై శాతం పనులు పూర్తయినప్పటికీ కూడా దాదాపు పది సంవత్సరాలుగా మరవ పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో రెండు పర్యాయాలు అనుభవించినటువంటి వైసీపీ ప్రభుత్వం చేయలేదు, టీడీపీ ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికైనా ఈరోజు వర్షాలు లేక అనేక ఈ మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతుంటే కూడా ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు ఏమాత్రం పట్టించుకోవడం పోవడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అదేవిధంగా ఈ మదనపల్లి నియోజకవర్గంలో మెజార్టీ ప్రజలు మదనపల్లి నుండి చెమ్మ రామసముద్రం వరకు నివసిస్తున్నారు. ఈ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి రోడ్డు ఉన్నప్పటికీ కూడా ఈ అధికారంలోకి వచ్చినటువంటి ప్రతి పార్టీ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఆ రోడ్డునే ఎజెండాగా పెట్టుకుని అధికారంలో వస్తున్నారే తప్ప ఆ రోడ్డు పనులు ఎక్కడ కానీ పూర్తి చేసినటువంటి పరిస్థితి లేదు. మేము మదనపల్లి ఎమ్మెల్యే గారిని కోరేదేమంటే మదనపల్లి నుండి చెమ్మకూరు వరకు ఈ రోడ్డును ఆ ప్రమాదకరమైనటువంటి
రోజువారీ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఆ రోడ్డును వెంటనే విస్తరణ చేయాలని సిపిఐ పార్టీగా మేము కోరుకుంటున్నాం. నేను పెంచుపాడు వాస్తవాన్ని గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆ రోడ్డు ఎటువంటి పనులకు నోచుకోలేదు. ఏదైనా
పరిష్కరించాలి ప్రజా సమస్యలను, పరిష్కరించాలి ప్రజా సమస్యలను. కడప నుండి బెంగళూరుకి రైల్వే లైన్ ను ఏర్పాటు చేయాలి. కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ ను పూర్తి చేయాలి. సమ్మ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను మదనపల్లి నుండి చెమ్మకూరు రోడ్డు రోడ్డు మార్గాన్ని విస్తరణ చేయాలి. మదనపల్లి నుండి చెమ్మకూరు రోడ్డును విస్తరణ చేయాలి. మదనపల్లి నుండి చెమ్మకూరు రోడ్డును వెడల్పు చేయాలి. మదనపల్లి నుండి చెమ్మకూరు రోడ్డును మదనపల్లి ప్రజల దాహార్తిని తీసే చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. సమ్మర్ స్టోరేజ్ పనులను పూర్తి చేయాలి. రైల్వే జోన్ను కడప నుండి మదన బెంగళూరు రైల్వే లైన్ను ఏర్పాటు చేయాలి. కడప నుండి బెంగళూరు రైల్వే లైన్ను పరిష్కరించాలి. ప్రజా సమస్యలను పరిష్కరించాలి. ప్రజా సమస్య.